అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
వివిధ ప్రాంతాల నుంచి సలహాలు సూచనలు ఇచ్చి పాల్గొన్నారు. దీంట్లో ముఖ్యంగా 32 సజెషన్స్ వచ్చాయి ఈరోజు. ఇప్పుడు వచ్చి ఆఫ్లైన్ డిప్ మెసేజెస్ సరిగా రావడం లేదు తిరుమలలో అని ఒక కంప్లైంట్ వచ్చింది. దీనికి కారణం ఏంటంటే మా సాఫ్ట్వేర్ బాగానే పనిచేస్తుంది, కానీ మొబైల్ పిలిగ్రిమ్ మొబైల్ కనుక సిగ్నల్స్ లేకపోతే మెసేజెస్ ల్యాండ్ కావు మొబైల్ పైన. అందువల్ల ఈ సిగ్నల్ స్ట్రెంగ్త్ అనేది అన్ని ఈ మొబైల్ కంపెనీస్కు రిక్వెస్ట్ చేసి సిగ్నల్ స్ట్రెంగ్త్ను తిరుమలలో బాగా చేయాలి. చేస్తే తిరుమల అంతా కూడా ఆల్ కంపెనీస్ జియో కానీ, వోడాఫోన్ కానీ, ఎయిర్టెల్ కానీ ఇవన్నీ కూడా మంచి సిగ్నల్స్ ఉంటే ప్రతి ఒక్కరికి కూడా మెసేజ్ పోతాయి. అది సిగ్నల్ సంబంధించినటువంటి ఇష్యూ. తర్వాత కాషన్ డిపాజిట్ రిఫండింగ్ గురించి అడిగారు. దీన్ని ఒక వారం క్రితం నేను మరొక రివ్యూ మీటింగ్ చేయడం జరిగింది. దాంట్లో సమస్య ఏముందంటే ఈ రిఫండ్స్ అయితే అందరికీ వెళ్తూ ఉన్నాయి, ఎవరికి వెళ్ళడం లేదు అని క్వశ్చన్ వేస్తే ఆ లిస్ట్ తీస్తే ఆ లిస్ట్లో ఏముందంటే ఎవరైతే ఫేస్ రికగ్నిషన్ వచ్చి రూమ్ బుక్ చేసుకుంటారో వాళ్ళే మళ్ళా బ్యాక్ రావాలి. వాళ్ళు వచ్చి మళ్ళా కెమెరా ముందు నిలబడితే ఆ ఫేస్ రికగ్నిషన్ టాలీ అయిపోతేనే రిఫండ్ జనరేట్ అవుతుంది, లేకపోతే కాదు. అదే మెయిన్ సమస్య. ఈ ఫేస్ రికగ్నిషన్ టాలీ కాకపోవటం వల్ల, టాలీ ఎందుకు కావడం లేదంటే వేరే వ్యక్తి వస్తున్నాడు, ఎవరైతే రూమ్ తీసుకున్నారో ఆ వ్యక్తి వెళ్ళిపోవడం జరుగుతుంది తిరుమల నుంచి. ఆ కుటుంబంలో కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ కానీ వేరే వేరే వాళ్ళు వచ్చి నాకు ఇవ్వమంటే అది ఇవ్వటం లేదు. దానికి కూడా మేము ఒక ప్రొసీజర్ని ఏర్పాటు చేసాం. ఎవ్రీ వీక్ రిఫండ్స్ ఎన్ని పోలేదు, రిఫండ్స్ లెస్ దాన్ 0.5% ఉన్నాయి, అంటే 99.5% రిఫండ్స్ వెళ్ళిపోతున్నాయి. 0.5% కంటే తక్కువనే రిఫండ్స్ వెళ్ళటం లేదు because of this reason. అవి కూడా ఆ లిస్ట్ తయారు చేసేసి పిలిగ్రిమ్కి ఫోన్ చేసి, అయ్యా మీరే వచ్చారా, మీరు ఎందుకు వెనక్కి రాలేదు, మీరు వెనక్కి రాకపోవడం వల్ల మీకు రిఫండ్ జనరేట్ కావడం లేదు అని చెప్పి పిలిగ్రిమ్తో మాట్లాడి, పిలిగ్రిమ్ జెన్యూన్ అయితే నాతో అప్రూవల్ తీసుకొని వాళ్ళకి రిఫండ్ ఇస్తారు, పిలిగ్రిమ్ జెన్యూన్ కాకపోతే రిఫండ్ వెళ్ళదు. సో కానీ రిఫండ్ సిస్టమ్ అయితే చాలా పర్ఫెక్ట్గా ఉంది. పేయూలో బాగుంది, పేటిఎంలో బాగుంది, తర్వాత ఆన్లైన్లో బాగుంది, కార్డులో బాగుంది, అన్నీ కూడా బాగా వెళుతూ ఉన్నాయి. తర్వాత సప్తగిరి మ్యాగజైన్ కొంతమందికి వెళ్ళడం లేదని ఇచ్చారు. సో ఈరోజు పబ్లికేషన్ డివిజన్ కూడా ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది అందరికీ పంపమని. తర్వాత కొంతమంది శ్రీవారి సేవక్స్ తిరుమలలో క్యూ లైన్లు మెయింటైన్ చేసే దగ్గర కొంచెం రూడ్ బిహేవియర్ చేస్తున్నారు, వాళ్ళని కొంచెం కంట్రోల్ చేయమని అడిగారు. తర్వాత ఎస్వీబీసీలో ప్రోగ్రామ్ చాలా ఎక్సలెంట్గా ఉన్నాయని చెప్పేసి ఒక కాలర్ వైజాగ్ నుంచి చెప్పారు. తర్వాత ఈ లడ్డూ కాంప్లెక్స్లో లడ్డూ తీసుకునేదానికి కొంచెం టైం ఎక్కువ పడుతుంది, కొంచెం దీన్ని టైం తగ్గించే విధంగా చర్యలు తీసుకోమని చెప్పి ఒక సజెషను. తర్వాత శ్రీవారి సేవకుకు తిరుపతిలో శ్రీనివాసంలో, తర్వాత విష్ణు నివాసంలో కొంచెం అకామిడేషన్ ప్రాబ్లం ఉంది. దాంట్లో స్నానాలు చేయడానికి, తర్వాత దీనికి పోవడానికి కొంచెం గంట 2 గంటలు పడుతుంది కాబట్టి దాన్ని కొంచెం పరిష్కరించమని చెప్పారు. తర్వాత లక్కీ డిప్ VIP break కూడా ఇంట్రొడ్యూస్ చేసే బాగుంటుంది సేవలకే కాకుండా అని చెప్పి సజెషన్ ఇచ్చారు. అది కూడా కొంచెం పరిశీలన చేస్తాం. తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో చాలా మంచి సర్వీసెస్ ఇస్తున్నారని చెప్పేసి తిరుపతి కాలర్ ఒక అతను వెంకటేశ్వర్లు అనే అతను ఇప్పుడే లాస్ట్ కాలర్ అనుకుంటా, అతను చాలా బాగా చేస్తున్నారు సార్ అని చెప్పి అప్రిషియేట్ చేశారు. అతనికి ధన్యవాదాలు కూడా తెలపడం జరిగింది. ధన్యవాదాలు తెలుపుతూ, అయ్యా ప్రపంచంలోనే తిరుమల తిరుపతి దేవస్థానం వ్యవస్థ అనేది చాలా చక్కగా ఉంది. ఏ రిలీజియస్ ఆర్గనైజేషన్ కూడా ఇంత చక్కగా వ్యవస్థను ఏర్పాటు చేసుకుని అడ్మినిస్ట్రేషన్ చేస్తున్న వ్యవస్థ లేదు. తిరుమల తిరుపతి దేవస్థానం the best in the world అని చెప్పడం జరిగింది. తర్వాత ఈవెన్ రామజన్మభూమి టెంపుల్ కానీ, తర్వాత వైష్ణవిదేవి టెంపుల్ కానీ, షిరిడి టెంపుల్ కానీ వీళ్ళంతా కూడా తిరుమల తిరుపతి దేవస్థానానికి వచ్చి ఇక్కడ ఏ ఏ కార్యక్రమాలు ఎలా జరుగుతున్నాయో చూసుకొని అక్కడ ఇంప్లిమెంట్ చేయమని చెప్పి వాళ్ళన్నీ ఇక్కడ నేర్చుకుని వెళ్తున్నారు. తర్వాత మమ్మల్ని కూడా అక్కడికి పిలిచి వాళ్ళ సిస్టమ్స్ చూసి ఏదైనా సలహాలు సూచనలు ఇవ్వడని మమ్మల్ని కూడా అడుగుతున్నారంటే ఈ వ్యవస్థ ఎంత చక్కగా నడుస్తుందో మీకు తెలుసు. కానీ కొంతమంది ఏం చేస్తారంటే తిరుపతి వాస్తవ్యులే పని కట్టుకొని ఈ తిరుమల తిరుపతి దేవస్థానం పైన అభాండాలు మోపడం, చిన్న చిన్న సమస్యలను కూడా భూతద్దంలో చూపి ఆ ప్రెస్ క్లబ్కి వెళ్ళి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఇవి ఇవి చేస్తూ ఉంటారు. సో ఆయన ద్వారా మరొకసారి అందరికీ నేను మెసేజ్ ఇవ్వడం జరిగింది ఎస్వీబీసీ ద్వారా. బట్ తిరుమల తిరుపతి దేవస్థానం అడ్మినిస్ట్రేషన్ చాలా చక్కగా ఉంది. ఇంత పెద్ద వ్యవస్థలో చిన్న చిన్న లోటుపాట్లు ఉంటాయి. 23,000 మంది పనిచేసేటువంటి వ్యవస్థలో ఎవరెవరో చిన్న తప్పు చేస్తూ ఉంటారు, దాన్ని సరిదిద్దుకుంటూ ఉంటాం, మళ్ళీ యాక్షన్ తీసుకుంటూ ఉంటాం. ఈ ప్రక్రియ జరుగుతూ ఉంటుంది. ఇదేదో నేను వచ్చి చేసినటువంటి సమస్య ఇష్యూ కాదు ఇది. కొంతకాలంగా దాదాపు 70-80 సంవత్సరాల కాలంలో ఈ పాలక మండళ్ళు, ఈఓలు, జేఈఓలు, తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేసినటువంటి సిబ్బంది అంతా కలిసి ఈ అడ్మినిస్ట్రేషన్ను చాలా చక్కగా ఈ ఎవ్రీ ఇయర్ దీన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ చక్కటి అడ్మినిస్ట్రేషన్ మనకు అందించారు. అడ్మినిస్ట్రేషన్ ఇలాగే సాగుతుంది, ఇంకా మంచిగా సాగుతుంది అని చెప్పేసి భక్తులందరికీ అప్పుడు తెలియజేశాను, పత్రికల ద్వారా ఇప్పుడు కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఎవరైతే పని కట్టుకొని విమర్శిస్తారో వాళ్ళు దయచేసి స్వామివారి దర్శనం చేసుకొని మేము చేసేది కరెక్టా కాదా అని ఒకసారి మీరు మనసుల్లో ఆలోచించుకొని భక్తులకు ఈ తప్పుడు సమాచారం ఇవ్వకుండా మీరు ఉండాలని చెప్పేసి మిమ్మల్ని అందరికీ కోరుకుంటున్నాను. భగవంతుడు మీకు తగిన మంచి బుద్ధి ఇవ్వాలని చెప్పేసి కూడా నేను మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాను. తర్వాత పోయిన నెల వివరాలు: శ్రీవారిని దర్శించుకున్న భక్తుల సంఖ్య 21,10,000. హుండీ కానుకలు 118,49,00,000. అంటే మనకు 2020 కరోనా తర్వాత ఇంతవరకు కూడా 25 మంత్స్లో ప్రతి మంత్ కూడా 100 కోట్లకు పైగా మనకు హుండీ కానుకలు అందాయి. లడ్డూలు దాదాపు 1,01,00,000 లడ్లు మనం విక్రయించడం జరిగింది, భక్తులకు ఇవ్వడం జరిగింది. అన్నప్రసాదాన్ని 42,85,000 మంది స్వీకరించారు. 7,86,000 మంది భక్తులు తలనీలాలు కళ్యాణకట్లో అర్పించారు.
సరే, ఉగాది క్యాలెండర్
ఉగాది అంటే తెలుగు క్యాలెండర్ను ఫస్ట్ టైం రిలీజ్ చేస్తూ ఉన్నాం.
తెలుగు
అది ఇంకొక 1 వీక్లో అవైలబిలిటీ ఉంటుంది.
ఎన్ని కాపీస్ ఉన్నాయి సార్?
ఎన్ని కాపీస్ చేస్తాం?
5,000.
5,000.
ఇనిషియల్గా 5,000.
ఇనిషియల్గా 5,000 చేస్తున్నాము.
Further sir?
ఈ సంవత్సరం ఆ రిక్వైర్మెంట్ ఎలా ఉందో చూసుకొని నెక్స్ట్ ఇయర్ దాన్ని పెంచడం జరుగుతుంది. ఫస్ట్ టైం మేము చేస్తున్నాం కాబట్టి పంచాంగం అయితే ఆల్రెడీ అవైలబిలిటీ ఉంది. పంచాంగం అవైలబిలిటీ
సమ్మర్కి ఏమన్నా టికెట్లు కోటా పెంచారు సార్? ఎస్ఈడి, ఎస్ఎస్డి.
ఆల్రెడీ 30,000 ఇస్తున్నాం. ఎస్ఎస్డి తిరుపతిలో ఎస్ఎస్డి 30,000 ఇస్తున్నాం. ఎస్సిడి పెంచడం లేదు. ఎందుకంటే ఎస్సిడి పెంచితే ఏమవుతుందంటే సామాన్య భక్తులు ఏ టికెట్ లేకుండా వచ్చిన భక్తులు వైకుంఠ టూర్ నుంచి వచ్చే వాళ్ళకు చాలా ఇబ్బంది కలుగుతుంది. అందువల్ల ఎస్సిడి అలాగే ఉంచి ఎస్ఎస్డి సాటర్డే సండే తర్వాత మండే ఆల్మోస్ట్ 30,000 ఇస్తున్నాం. మిగతా రోజులు 24,000 to 25,000 ఇస్తున్నాము. సో మిగతా అంతా కూడా సర్వదర్శనం కోసం ఏర్పాటు చేస్తున్నాం. ఇప్పుడు సర్వదర్శనంలో చాలా చక్కగా దర్శనం అవుతుంది. ఎందుకంటే విఐపి బ్రేక్ కూడా చాలా తక్కువ అయిపోయింది కదా. విఐపి బ్రేక్ దాదాపు 200-300 కంటే ఎక్కువ లేరు ఇప్పుడు.
శ్రీవాణిలో బాగా
శ్రీవాణి మేము అన్లిమిటెడ్ చేస్తున్నాం. శ్రీవాణి యావరేజ్గా 1,500 నుంచి 1,600 వస్తున్నారు. ఆన్లైన్ 500 వస్తున్నారు, ఆఫ్లైన్ దాదాపు ఒక 1000 దాకా తీసుకుంటున్నాం.
ఎయిర్పోర్ట్లో
ఎయిర్పోర్ట్ అన్లిమిటెడ్ ఇస్తున్నాం, ఎవరు వచ్చినా ఇస్తున్నాం. ఎయిర్పోర్ట్లో కూడా యావరేజ్గా 180 190 పోతున్నాయి. మా వెబ్సైట్లో ఇస్తున్నాం లైవ్గా ఎస్ఎస్డి టోకన్స్ స్టేటస్, అక్కడ దర్శనం స్టేటస్ ఇవన్నీ కూడా లైవ్లో ఉంది.
ఓన్లీ మనం ఇవ్వట్లేదు టికెట్స్. కంపార్ట్మెంట్స్ లైవ్.
వాటర్ అది చెప్పలేదు.
ఆల్రెడీ వేసాము కదా. వేసవి ఏర్పాట్ల గురించి
డైలీ ఎవరు
వేసవి ఏర్పాట్లో ఈ మార్చి 16వ తేదీ నుంచి general elections election commission announce చేసిన తర్వాత model code of conduct enforce అయింది, మీకు తెలిసిన విషయమే. Model code of conduct enforce అయిన తర్వాత పొలిటికల్ డిగ్నిటరీస్ ఇచ్చేటువంటి ఈ రెఫరెన్స్ లెటర్స్ అన్నీ కూడా తీసుకోవడం లేదు. అది ఆల్రెడీ బోర్డు నిర్ణయించి బోర్డు రెజల్యూషన్ ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది కాబట్టి ఇప్పుడు ఆ ప్రముఖులకు ఇచ్చేటువంటి లెటర్ను స్వీకరించడం లేదు. ఓన్లీ ప్రోటోకాల్ పరిధిలో వచ్చేటువంటి డిగ్నిటరీస్, ఆఫీసర్స్ వాళ్ళు సొంత ఫ్యామిలీ మెంబర్స్తో వస్తేనే దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అందువల్ల ప్రతిరోజు కూడా VIP break 200 నుంచి 250 కంటే మించడం లేదు. మిగతా సమయాన్నంతా కూడా సామాన్య భక్తులకే కేటాయించడం జరుగుతుంది. తర్వాత వేసవి సెలవుల్లో తిరుమల శ్రీవారి దర్శనార్థం విశేషంగా వస్తున్న భక్తులకు అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఆ ఏర్పాట్లో భాగంగా క్యూ లైన్లు, కంపార్ట్మెంట్లు లో భక్తులకు అసౌకర్యం కలగకుండా నిరంతరాయంగా అన్నప్రసాదాలు, మజ్జిగ, తాగునీరు, అల్పాహారము, వైద్య సౌకర్యాలను క్రమం తప్పకుండా అందిస్తున్నాము. ఆలయ మాడావీధుల్లో భక్తులకు ఎండవేడి నుంచి ఉపశమనం కల్పించేందుకు చలువ పందిళ్ళు, చలువ సున్నం వేశాము. నారాయణగిరి ఉద్యానవనంలో భక్తులు సేద తీరేందుకు తాత్కాలిక షెడ్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భక్తుల రద్దీ నేపథ్యంలో వారికి సేవలు అందించేందుకు దాదాపు 2500 మందికి పైగా శ్రీవారి సేవకులను, స్కౌట్స్ను, గైడ్స్ను వినియోగించడం జరిగింది. తిరుమల శేషాచల అటవీ ప్రాంతంలో అగ్ని ప్రమాదాల నివారణకు టీటీడీ అటవీ విభాగం, రాష్ట్ర ప్రభుత్వ అగ్నిమాపక సిబ్బందితో, తర్వాత రాష్ట్ర అటవీ శాఖతో పటిష్టంగా ఏర్పాట్లు చేశాం. వేసవి దృష్ట్యా తిరుమలలోని నీటిని వృధా చేయకుండా భక్తులు పొదుపుగా వాడాలని చెప్పేసి కూడా అందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. అది ఆలోచిద్దాం. సజెషన్ ఇప్పుడే వచ్చింది కదా, మేము సాధ్యాసాధ్యాలు పరిశీలిద్దాం. ఆన్లైన్లో పెడితే ఒక సమస్య వస్తుంది. దాన్ని మేము పూర్తిగా దాన్ని సమీక్షించాము. ఇప్పుడు ఇది మన శ్రీవాణి కూడా ఆన్లైన్లో ఉంది. 10,000 డొనేషన్ ఇచ్చిన వాళ్ళకు 500 రూపీస్ టికెట్ ఆన్లైన్లో ఉంది. మళ్ళీ దీన్ని కూడా ఆన్లైన్లో పెడితే చాలా కన్ఫ్యూజన్ అయిపోతారు. ఆన్లైన్ వద్దు. ఇది ఎలక్షన్ కోడ్ ఆఫ్ కాండక్ట్ వల్ల ఇది సామాన్య భక్తులకు చాలా సౌకర్యవంతంగా అయిపోయింది కాబట్టి దీన్ని ఇలాగే కంటిన్యూ చేయండి. తిరుమల తిరుపతి దేవస్థానానికి డబ్బు ముఖ్యం కాదు. తిరుమల తిరుపతి దేవస్థానానికి ముఖ్యంగా సామాన్య భక్తులకు ఎక్కువ పెద్దపీట వేయాలి. అది ఒక చక్కని అవకాశం వచ్చింది కాబట్టి ఈ సమ్మర్ సీజన్లో జూన్ 4 వరకు కూడా ఇలాగే నడిపించి భక్తులకు కనీసం సామాన్య భక్తులకు 2 నుంచి 3 గంటలకు పైగా ఎక్కువ టైం వస్తుంది కదా. తర్వాత ఈ ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత రిజల్ట్స్ వచ్చిన తర్వాత భక్తుల సంఖ్య కూడా విపరీతంగా పెరుగుతుంది. ఆ సంఖ్య పెరిగేటప్పుడు డెఫినెట్గా మనం VIP క్యాన్సిల్ చేస్తున్నాం. సో ఆ క్యాన్సిల్ చేసేది ఇంకా ఇప్పుడే క్యాన్సిల్ చేసాం కదా, దీన్ని అలాగే కంటిన్యూ చేసి సామాన్య భక్తులకే ఈ టైంని కేటాయిస్తామని చెప్పేసి బోర్డు నిర్ణయం తీసుకుంది. అందువల్ల ఆన్లైన్ టికెట్స్ ఇవ్వడం లేదు.